Hi friends, welcome to Meejaskitchen. ఈరోజు vankaya tomato curry చేసుకుందాము. ఫ్రై టైప్ చాలా బాగుంటుంది. ఇది ఒక హాఫ్ కేజీ వంకాయలు, 2 ఆలుగడ్డలు. ఓకే, 2 టేబుల్ స్పూన్స్లో ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆలుగడ్డలు ఇట్లా సన్నగా కట్ చేసుకొని అవి యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆలుగడ్డలు ఆయిల్లో ఫ్రై చేసుకుంటే కొంచెం తొందరగా ఉడికిపోతాయి. అవి ఒక 1 మినిట్ ఫ్రై అయిన తర్వాత 2-3 పచ్చిమిరపకాయలు, 1 టీ స్పూన్ అంత పసుపు, ఒక టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లిపాయ పేస్ట్, ఇవన్నీ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇవి ఒక 1 మినిట్ మిక్స్ చేసుకోవాలి. ఫ్రై అవ్వాలన్నమాట, పచ్చివాసన అంతా పోయే వరకు అల్లం వెల్లిపాయ పేస్ట్ అది. ఇప్పుడు మనం వంకాయలు యాడ్ చేసుకొని హై ఫ్లేమ్ మీద 1 మినిట్ మిక్స్ చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద మిక్స్ చేసుకుంటే ఏంటంటే వంకాయలు తొందరగా సాఫ్ట్ అయిపోతాయి. అంటే కలుపుతూనే ఉంటాం కాబట్టి అడిగేయమంటదు, మాడిపోదు కూడా. సో 1 మినిట్ హై ఫ్లేమ్ మీద కలుపుకున్న తర్వాత మీడియం టు లో ఫ్లేమ్ మీద మధ్య మధ్యలో కలుపుకుంటూ వంకాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ వంకాయలు ఆయిల్లోనే కొంచెం మంచిగా సాఫ్ట్ అయిన తర్వాత అప్పుడు కారము అవన్నీ యాడ్ చేసుకుంటాము. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత తీసేసి మూత పెట్టుకొని కలిపేసుకుంటే తొందరగా సాఫ్ట్ అవుతాయి. ఇప్పుడు ఇవి ఒక 3 టమాటోస్ కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి వంకాయల్లో. ఇది కర్రీ చపాతీలోకి పూరీలోకి అయితే అద్దరిపోతుంది ఫ్రెండ్స్. తెల్ల వంకాయలు ఇవి, నల్లవి కావు. మన హెల్త్కి కూడా ఇవి మంచిదే. సో తప్పకుండా ఈ కర్రీ ట్రై చేయండి. ఫుల్ వీడియో వాచ్ చేసి, చాలా సింపుల్, చాలా ఈజీ అనమాట. ఇట్లా ఆయిల్లో టమాటోస్ వంకాయలు మంచిగా మగ్గిపోవాలి. ఈ వంకాయలు టమాటోస్ ఒక 1 మినిట్లో మగ్గిపోతాయి. అవి కొంచెం మంచిగా సాఫ్ట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అంత కారం యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. స్పైసీగా కావాలనుకుంటే ఇంకొంచెం కారం వేసుకోవచ్చు. మీకు తక్కువ స్పైస్ కావాలనుకుంటే కారం తక్కువ యాడ్ చేసుకోవచ్చు. అది మనం వేసేదాన్ని బట్టి ఉంటుంది, మనం తినేదాన్ని బట్టి కారం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసి, ఎక్కువ వాటర్ యాడ్ చేయొద్దు, ఒక్క చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇదంతా మంచిగా మిక్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక్క నిమిషం మూత పెట్టేసి మీడియం టు హై ఫ్లేమ్ మీద ఒక 1 మినిట్ కుక్ చేయాలి. మీడియం టు హై ఫ్లేమ్ మీద 1 minute medium to high flame మీద కుక్ చేసిన తర్వాత ఒకసారి మూత తీసేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ మనకు కర్రీ రెడీ అయిపోయింది. వంకాయలు ఆలుగడ్డలు అన్నీ సాఫ్ట్ అయిపోయినాయి. ఇప్పుడు 1 టీ స్పూన్ అంత ధనియా పౌడర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒక 1 మినిట్ సిమ్లో కుక్ చేసుకోవాలి. సిమ్లో 1 మినిట్ కుక్ అయిందంటే మనకి యమ్మీ యమ్మీ vankaya tomato curry ready అయిపోయినట్టే. కొంచెం కరివేపాకు కొత్తిమీర యాడ్ చేసుకొని ఏంలోనైనా సర్వ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది, రైస్లో, పూరిలో, రోటీలో. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.